హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను. ఇంకేం షూట్ చేశాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను అండి. వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా నేను మా ఇంటి దగ్గరకు వచ్చిన కదా, మా ఇంటి దగ్గరనే ఉన్నానండి. ఇక్కడైతే ఇక నేను ఏం చేస్తున్నానంటే పొద్దున్నే ఊడ్చినాము, కల్లాపు చల్లినాము, కడప అలికినాము, ముగ్గులు వేసినాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టినండి, కొన్ని ఉండే. ఇంకా పొద్దున్నే వేసుకుంటారు విలేజ్లో పనులంటే. విలేజ్లలో అండి చాలా అంటే చాలా పెందలకాడ లెగుస్తారు. ఒక 4కి 4:30కి అట్లా లెగుస్తారు. చాలా మంచిగా అనిపిస్తుంది అండి. అప్పటి నుండి ఇంకా హడావుడి చేస్తూ ఉంటారు, ఉన్న పనులన్నీ చేసుకుంటారు. అంతా కూడా చాలా హ్యాపీగా ఉంటుందండి, మంచిగా అనిపిస్తుంది. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతుంటాము. మేము పుట్టి పెరిగిందంతా ఇక్కడే, కానీ ఎప్పుడో ఒకసారి వస్తే మాత్రం ఆ ఫీల్ వేరండి. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. మనకు పట్నంలో ఉంటే ఏముందండి, మంచిగా 8కి అట్లా లెగుస్తాము, 8కో ఒక 7కో అట్లా లెగుస్తాము. ఇంకేముంది, లేవగానే ఇక అంతే, ఇక ఇల్లే మనకు ఒక ప్రపంచంలాగా ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే అట్లా కాదండి, నలుగురు మనుషులు కనిపిస్తారు, నలుగురితో మాట్లాడడము, నెక్స్ట్ అంతా వెదర్ అనేది ఒకలాగుంటుంది. పల్లెటూరుకు పట్టణానికి చాలా అంటే చాలా తేడా ఉంటుందండి. ఇక్కడైతే మాకు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వస్తే మాత్రం అస్సలు వెళ్ళబుద్ధి కాదు, ఇంకా అట్లా ఉంటుంది అన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఈ చెట్లు మొత్తం ఊగడం, అంత గాలి రావడము, సౌండ్ వస్తుంది చూడండి. ఇదంతా చెట్లు అంతా కూడా అట్లా గాలికి అట్లా ఊగడం. ఈవినింగ్ టైంలో అయితే మంచి గాలి వస్తుందండి. ఈ కూలర్ గాలి, నెక్స్ట్ ఫ్యాన్ గాలి, ఇదంతా దేనికి పనికిరాదు అట్లా. ఇదైతే నేను పొద్దున్నే షూట్ చేశాను. ఇక్కడ వచ్చేసి మా బాబు అయితే ఇంకా లెగలేదు. ఈ కూలర్ చూసారా అండి, ఈ కూలర్ అయితే ఫుల్ గాలి వస్తుంది. అయినా సరే మనకు ఒక చెట్టుకొచ్చే గాలి వాల్యూ వేరు, దీని వాల్యూ వేరు అనమాట. ఈ కూలరు మా ఇంట్లో కూడా సేమ్ యాస్టీస్గా ఇదే ఉంది అండి. మస్తు గాలి వస్తుంది, బాహుబలి కూలర్ అంటాం కదా, చాలా అంటే చాలా గాలి వస్తుంది. నేను పొద్దున్నే రైస్ కడిగాను, మంచిగా నానబెట్టాను. ఇక కడిగి నానబెట్టడం ప్రాసెస్ అనేది ఎక్కడున్నా అంతేను. కడిగాను, నానబెట్టాను, వండాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. నిన్న మొన్న చికెన్ తినేసినాము. ఇంకా ఇక్కడేమో టమాటోస్ అయితే కట్ చేసి నేను కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఆనియన్స్ వేసాను, జీలకర్ర, ఇంకేముంది అంత ప్రాసెస్ అంతా ఒకలానే ఉంటుంది కదా, ఎప్పుడు చేసినా కూడా అంత ఒకలానే చేస్తాం కదా అండి, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇక టమాటోస్ అయితే కట్ చేశాను. ఇక్కడ వచ్చేసి పసుపు, ఆనియన్స్, అల్లం పేస్ట్ ఇదంతా వేసేసి కూర అయితే వండుతున్నాను అనమాట. మా అమ్మ మా నాన్న అయితే మా పొలం దగ్గరికి వెళ్ళారు, పొద్దున్నే వెళ్ళిరండి. అక్కడ మాకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, ఇక ఆ పనులు అయితే చూసుకోవడానికి వెళ్ళారు అనమాట అండి. నేను మా బాబు లేవక ముందుకే నేనైతే కొన్ని కొన్ని పనులు ఉంటే చేసుకుంటున్నాను. ఇంకా చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, అందరూ తెలిసిన వాళ్ళు మంచిగా అనిపిస్తుంది అండి. సిటీలో అయితే ఎవ్వరు మాట్లాడరు, ఆమెతో మాట్లాడితే మాకేం వస్తుంది, ఈమెతో మాట్లాడితే మాకేం వస్తుంది అనేటట్టుగా ఆలోచిస్తారు కదా అండి. ఊళ్ళల్లో అయితే అట్లా కాదు, మంచిగా మంచి మనసుతో మందలిస్తారండి కొంతమంది అయితే. కొంతమంది ఇక వాళ్ళ వాళ్ళ ఇష్టము. మేమైతే అందరితో మంచిగానే ఉంటాం, హ్యాపీగా ఉంటాం, మంచిగా ఉంటాం, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మా బాబు అయితే చాలా హ్యాపీగా ఆడుకుంటాడండి అసలు. ఊళ్ళో అయితే ఇక ఎంత బాగా జనాలు వస్తారంటే మా ఇంటికి వస్తూ ఉంటారు, వాళ్ళతో పాటు ఆడుకుంటూ ఉంటాడు మా నాన్న అయితే. సరే ఇక్కడ చూసారా, నేనైతే ఉప్పు కారం వేసాను, టమాటో వేసాను, ఉడుకుతుంది. ఈ లోపు అయితే నేను నా కొరకు రోట్లో చాలా కాలం తర్వాత పచ్చడి చేసుకుంటున్నా. పచ్చడి అయితే చేసుకుంటున్నానండి. ఏం పచ్చడి అంటే ఎండుమిర్చి టమాటో అంతే, ఇంకా సింపుల్, ఏమీ లేదండి అసలు. ఉట్టి కారం పొడి వేసుకొని తిన్నా బాగుంటుంది ఊళ్ళల్లో అయితే. ఇది వాస్తవం, నేను చెప్పడం కాదు కానీ బాగుంటుంది అండి. మనం అయితే ఇక రోట్లో నూరం మిక్సీలో వేసి గిర్రెన తిప్పేసి వేసుకొని తినేస్తాం, కానీ అది వేరే టేస్ట్ వస్తుంది మళ్ళీ. ఇది రోట్లో నూరుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నేనైతే ఇక పచ్చడి చేశాను, కావాలనే చేశాను, గిన్నె నిండా పచ్చడి చేశానండి. ఆనియన్స్ వేసి చేశాను, ఎల్లిపాయ కూడా వేయలేదు. ఇంకా అయిపోయింది మొత్తం. దీంట్లోకి అయితే ఎత్తేసాను అనమాట గిన్నెలోకి. రోలు మళ్ళీ కడగాలి. ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నాను, నేను అనుకోకుండా కెమెరా ఆన్ చేశాను అండి. కెమెరా ఆన్ చేసి ఎటో చూస్తున్నాను. సరేలే ఇక క్లిప్ బాగానే ఉంది కదా యాడ్ చేద్దాం అన్నట్టుగా నేను యాడ్ చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, మధ్యాహ్నం టైంలో నేనైతే ఎండుమిర్చి పైన ఎండపోసాను, మా డాబా పైన ఎండపోసాను అండి. మిరపకాయలు పట్టించుకోవాలి, పట్టించుకొని కారం తీసుకెళ్ళాలి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు. ఇంకా నేను ఎండపోసానండి పైకి ఎక్కి, మంచిగా ఎండుతున్నాయి. ఇక్కడ వచ్చేసేమో మా బాబు రైస్ చూడండి ఏం చేస్తున్నాడో, అంతా మొత్తం మిక్స్ చేసేస్తున్నాడు, మొత్తం కోళ్ళు తింటున్నాయి, అన్నీ కోళ్ళకి వేసేస్తున్నాడు. ఇంకా ఎంత చెప్పినా వినట్లేడు అండి. సరేలే ఇంకా ఇవన్నీ మెమరీస్ ఉండాలి, అమ్మమ్మ ఇంటికి వెళ్ళి చిన్నప్పుడు ఏం చేసిన నేను, ఇవన్నీ ఉంటాయి కదా అండి. వీడియోస్ చూసుకున్నప్పుడు ఆయనకే అర్థమవుతుంది. ఇంకా అన్నీ కూడా నేను అట్లా షూట్ చేస్తూ ఉంటాను గుర్తు ఉండడం కొరకు. దండం పెడుతున్నాడు, హాయ్ చెప్పు అంటే హాయ్ చెప్పి నెక్స్ట్ నమస్కారం చేయంటే దండం పెడుతున్నాడు అండి మా బాబు అయితే. టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 అట్లా అవుతుండే. ఓకే, ఈ బియ్యం అయితే శుభ్రంగా క్లీన్ చేసి ఒక టబ్లో పోసేసినాము. ఇదైతే పట్టించుకురావాలండి, పట్టించుకొచ్చి ఇంకా అప్పలు అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి మంకీ అయితే అసలు ఏదో తెచ్చుకొని తింటుంది బనానా. ఇక్కడైతే అసలు కోతులు అయితే కరువు ఉండవండి, ఎక్కడ ఉంటాయి.
అసలు అన్ని కోతులు వస్తాయండి, అసలు బొచ్చడన్ని కోతులు వస్తాయి. ఇక్కడ మా అమ్మ అయితే కొంచెం మినపప్పు కొనుక్కొచ్చింది. ఇంకా అవన్నీ మిక్స్ చేసి పట్టించుకొని వస్తుంది. అప్పాలు చేసుకోవాలి. అప్పాలు చేసుకొని ఇంకా హైదరాబాద్ అయితే వెళ్ళి రావాలండి. ఒక 2 డేస్లో వెళ్ళాలి. 2 డేస్ వరకు అయితే ఇక్కడి నుంచి వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. నా వీడియోస్ చూడండి అండి, లైక్స్ చేయండి, వీడియోస్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా ఫైనల్గా కోళ్ళు అయితే చాలా ఉంటాయి మా ఇంట్లో. కోడి చూడండి ఎట్లా ఎక్స్ప్రెషన్ పెట్టిందో, ఇక అది ఎందుకో తెలియదు కానీ అట్లా చేస్తుందండి. నాకైతే మస్తు నవ్వు వచ్చింది. మంచిగా షూట్ చేసిన ఇదంతా కూడా జామ చెట్టు కింద కూర్చున్నాయి, అంతా చల్లగా ఉంది. వాటర్ పట్టి పడతాం కదా, ఆ చల్లదనానికి అట్లా నిద్రకు వచ్చినాయో ఏమో అట్లా. ఆయన తెలిసిన ఆయన అండి మాకు. సరే, ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, thank you.